ఎన్టీఆర్ అన్న బాక్సాఫీస్ దగ్గర దేవరా సినిమాతో మాస్ రచ్చ లేపుతున్నాడు. సినిమా రిలీజ్ అయ్యి నాలుగు రోజులు అవుతున్నా దేవరా హంగామా మాత్రం ఏమాత్రం తగ్గడం లేదు. దేవరా సినిమాతో ఎన్టీఆర్ అన్న ఫ్యాన్స్ పండుగ చేసుకుంటున్నారు. ఇక దేవరా సినిమా ఇప్పటికే చాలా ఏరియాల్లో ఆల్ టైమ్ రికార్డ్స్ కొడుతూ దుమ్ము లేపుతోంది. దేవరా సినిమా మొదటి మూడు రోజుల్లో వసూలు చేసిన కలెక్షన్స్ పరిశీలిస్తే మొదటి రోజు దేవరా సినిమా వరల్డ్ వైడ్ గా నూట డెబ్బై మూడు కోట్ల గ్రాస్ కలెక్షన్స్ వసూలు చేయగా రెండవ రోజు డెబ్బై కోట్లు వసూలు చేసింది. సినిమా రెండవ రోజు కలెక్షన్స్ తో రెండు వందల కోట్ల గ్రాస్ మార్క్ దాటేయగా ఇక మూడవ రోజు అరవై ఒక్క కోట్లు వసూలు చేసి దేవరా సినిమా బాక్సాఫీస్ దగ్గర మాస్ రచ్చ చేసింది. దేవరా మొదటి మూడు రోజుల కలెక్షన్స్ తో మూడు వందల కోట్ల గ్రాస్ మార్క్ దాటేసింది. సినిమా మొదటి మూడు రోజుల్లో వరల్డ్ వైడ్ గా మూడు వందల నాలుగు కోట్లు వసూలు చేసి బాక్సాఫీస్ దగ్గర శివతాండవం చేస్తోంది. మొదటి మూడు రోజులను దేవరా సినిమా విజయవంతంగా పూర్తి చేసుకుని నాలుగవ రోజులోకి అడుగు పెట్టగా సినిమా నాలుగవ రోజు కూడా బాక్సాఫీస్ దగ్గర మంచి కలెక్షన్స్ వసూలు చేస్తూ దూసుకుపోతోంది. మొదటి వీకెండ్ లో ఓవరాల్ గా ఎక్సలెంట్ కలెక్షన్స్ ని సొంతం చేసుకుని మాస్ రచ్చ చేసిన దేవరా సినిమా నాలుగవ రోజు వర్కింగ్ డేలో అడుగు పెట్టగా సినిమా ఉన్నంతలో తాండవం చేస్తోంది. దేవరా సినిమా అన్ని సినిమాల మాదిరిగానే కొంతవరకు డ్రాప్స్ ని సొంతం చేసుకుంది. ఆల్మోస్ట్ మూడవ రోజుతో పోల్చితే నాలుగవ రోజు మార్నింగ్ అండ్ మ్యాట్నీ షోలకు కొంత రేంజ్ లో డ్రాప్స్ కనిపిస్తూ ఉండగా ఆఫ్లైన్ లో కూడా ఇదే రేంజ్ లో డ్రాప్స్ ఉండే అవకాశం ఉండగా ఈవినింగ్ అండ్ నైట్ షోలకు సినిమా జోరు పెరిగే అవకాశం ఉంది. ప్రస్తుతం సినీ వర్గాల నుండి అందుతున్న సమాచారం ప్రకారం దేవరా సినిమా నాలుగవ రోజు వరల్డ్ వైడ్ గా ముప్పై కోట్ల నుండి ముప్పై ఐదు కోట్ల రేంజ్ లో వసూలు చేసే అవకాశం ఉంది. దేవరా సినిమా మొదటి నాలుగు రోజుల్లో దాదాపుగా బిజినెస్ రికవరీ చేసింది. దేవరా సినిమా మీరు చూసి ఉంటే సినిమా మీకు ఎలా అనిపించిందో, అలాగే దేవరా పార్ట్ టూ కోసం ఎంతమంది ఎదురు చూస్తున్నారో కింద కామెంట్స్ రూపంలో చెప్పండి.